దేవి గారు ఏదో పరధ్యానంలో ఉన్నట్టున్నారు.
నేను మీతో అస్సలు మాట్లాడను.
ఈ కోపానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఏం చేస్తాం మరి, తప్పుతుందా? శ్రీకృష్ణ పరమాత్మ అందరూ సత్యభామ చెప్పాడు, తప్పుతుందా మరి? చూడు జయ, రాత్రి రాత్రి నాకు ఒక కల వచ్చింది. అది మన పెళ్లి రోజు. నువ్వేమో తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పాల గ్లాస్తో నాజూగ్గా వస్తావని చెప్పి నేను ఎదురు చూస్తున్నానంట. మరి నువ్వేమో చేతుల నిండా కాళ్ళ నిండా గోరింటాకు పెట్టుకుని వచ్చావంట. అబ్బా, ఇక నాకు ఎక్కింది సేడు నా స్వామి రంగా.
గోదావరి గట్టు మీద
నువ్వు తెలియగలదానివే, నువ్వు బాగా పాట పాడేవంట. ఏమిటో ఆ పాట చెప్పమంటావా?
ఏంటో చెప్పండి మరి.
ఏసై
గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, మీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటారే?
ఆ కృష్ణ ప్రసాద్ గారిని కంటితో ఎప్పుడు చూద్దామా, కత్తితో ఎప్పుడు పొడుద్దామని ఎదురు చూస్తున్నా. నా బలం బలగాన్ని అన్నీ సిద్ధం చేశా. ఈ రోజుతో వాడు ఆయు మూడింది. కానీ ఏంటంటే
మీరే కలెక్టర్ కళ్యాణ్ గారు
ఓ నమస్కారం అండి. నమస్తే అండి.
మన కెమికల్ ఫ్యాక్టరీ స్థలాన్ని పరిశీలించడానికి వచ్చారు.
ఓ మీకోసమే ఎదురు చూస్తున్నాను కలెక్టర్ గారు. అదిగో ఆ ప్రాంతమేనండి. మీరు ఓకేనండి. రేపే శంకుస్థాపన, మంత్రి గారు కూడా వస్తారు.
అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగితే దాని నుంచి వచ్చే పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అంగవైకల్యం ఏర్పడుతుందని, ప్రాణ నష్టం ఉందని ఆ ఫ్యాక్టరీ నిర్మాణం ఆపేయమని కృష్ణప్రసాద్ గారు కోర్టు నుండి చేతలు తీసుకొచ్చారు.
వాడవాడిని ఆపడానికి అధికారం మాది. మంత్రి గారితో మాట్లాడమంటారా?
కలెక్టర్ గారు, మీరెవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఫైల్ మీద సంతకం పెట్టండి.
సార్ భూపతి రాయుడు గారు, కలెక్టర్గా నేను ఎంతో ఆలోచించి ఆ పని చేయాలి.
ఏంటండి ఆలోచించేది? ఆ కృష్ణప్రసాద్ గారు భయపడుతున్నారా? ఎవడొచ్చినా సరే నరికి పారేస్తా. మంత్రి గారి ఫోన్ కలుపు. మంత్రి గారి ఫోన్ కలుపు.
మీరు మంత్రి గారికి ఫోన్ కలిపినా మరెవరితో చెప్పించినా ఆ ఫ్యాక్టరీ నిర్మాణం జరగదు.
కలెక్టర్, ఇదే నీ నిర్ణయమా?
పోనీ ఓ పని చేయండి, డబ్బులు ఎంత కావాలో చెప్పండి. ధనంతో తులాభారం తోయమంటారా?
నన్ను డబ్బుతో కొనాలనుకుంటున్నావా?
మీరు ప్రభుత్వాధికారులు, ఈ జిల్లాకి రాజే కావచ్చు, కానీ మీకు భార్య పిల్లలున్నారుగా, అది కూడా ఆలోచించండి. రాజకీయ నాయకులు మాట అధికారులు రోజులు పోయాయి. ఇప్పుడు రాజకీయ నాయకుల మాట అధికారులు తూచా తప్పకుండా పాటించాలి, లేదా మా పనికి అడ్డు రాకుండా చూస్తూ ఉండిపోవాలి. కాదు కూడదంటే వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవాలి.
బెదిరిస్తున్నావా?
జరిగే వాస్తవాన్ని వివరిస్తున్నా.
నమస్తే కృష్ణప్రసాద్ గారు.
అనుకున్న డాక్టర్స్ మొత్తం అన్నీ కదా.
ఓకే సార్, మీరు నిన్న ప్రధానమంత్రి గారితో లైవ్లో మాట్లాడుతూ చూశాను. అన్నట్లు ఈ రాయలసీమలో పుట్టి రాష్ట్రానికి ముఖ్యమంత్రులై ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులు ఈ రాష్ట్రాన్ని, రాయలసీమని సస్యశ్యామలం చేస్తానన్నారు. కానీ నేటికి తాగునీరు సాగునీరు లేక ఈ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మీరు తరించిన మహాత్మా గాంధీ డ్యాం నిర్మాణం పూర్తయితే అమావాస్యపై నిండు పౌర్ణమిలాగా ఈ రాయలసీమ, ప్రకాశం జిల్లాలు నిండు పౌర్ణమిలాగా వెలుగొందుతాయి. అప్పుడే మీరు అనుకున్న ఆశయం నెరవేరుతుంది.
Thank you, thank you sir.
Thank you sir.
Tirupati Devasthanam chairman కోసం పోటీ పడినట్లు రాయలసీమ నీటి కోసం పోటీ పడితే రాయలసీమ ఎప్పుడో రత్నాలసీమ అయ్యేది. గెలిచిన వాడు ధనం కోసం తాపత్రయపడతాడు కానీ ఓట్లు వేసిన ఈ జనం కోసం కాదు.
కలెక్టర్, నా అనుభవం అంత లేదు నీ వయసు. 2250 ఎకరాల భూమి పక్కాగా రిజిస్ట్రేషన్ అయినట్టుగా నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. నష్టపరిహారం చెల్లించకుండా డ్యామ్ నిర్మాణం జరిగితే పారేది నీరు కాదు, కృష్ణప్రసాద్ రక్తం పారుతుంది.
రక్తానికి నీలాంటి వాడికి భయపడేవాడిని కాదు నేను. అయినా ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఆ 250 ఎకరాల భూమి? నువ్వు సంపాదించావా? మీ నాన్న సంపాదించాడా? నీ తాత సంపాదించాడా? నీ ముత్తాత సంపాదించాడా? నీ వంశ చరిత్ర మొత్తం తిరగాయి, ఎక్కడి నుంచి వచ్చిందో అది పక్కా డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. సర్వే నెంబర్లతో అది గవర్నమెంట్ భూమి. రాజకీయ నాయకులని అడ్డం పెట్టుకొని దొంగ అధికారుల చేత నువ్వు లంచాలు ఇచ్చి ఆక్రమించుకున్నావు. మహాత్మా గాంధీ పేరు మీద కట్టే డ్యాము శాంతియుతంగా చేద్దామనుకున్నా. పిచ్చి కాగితాలు తీసుకెళ్లి కోర్టులో ఆపాలని చూస్తే, పిచ్చి కాగితాలు తీసుకెళ్లి కోర్టులో ఆపాలని చూస్తే అక్కడే అక్కడే నీకు సమాధి కడతా.
కృష్ణప్రసాద్,
ఆ డ్యామ్ నిర్మాణం ఎలా జరిగిద్దో, కెమికల్ ఫ్యాక్టరీ శంకుస్థాపన ఎలా ఆపుతావో చూస్తా. ఏ నువ్వేదో పెద్ద పోటుగాళ్ళ మాట్లాడుతున్నావు? ఏ కంటి చూపుతో కాల్చి పారేస్తా. కలెక్టర్ గారు చెప్పినట్టున్నారా సరే, లేదా?
ఏంటి దౌర్జన్యం? మిస్టర్ భూపతి రాయుడు, వేల మంది ప్రాణాలకు హాని కలిగించే ఆ ఫ్యాక్టరీ నిర్మాణం ఆపేస్తున్నాను. మిస్టర్ చక్రవర్తి రాజకీయ నాయకులకు భయపడేవాడు కాదు. న్యాయం కోసం ధర్మం కోసం పని చేస్తాడు ఈ కలెక్టర్ కళ్యాణ్. న్యాయాన్ని కట్టుబడి ఉంటావు, ధర్మాన్ని కట్టుబడి ఉంటావు, మరో ప్రాంతానికి బదిలీ కట్టుబడి ఉంటావు, తేల్చుకో. భూపతి రాయుడు, రౌడీజం రాజకీయం నీకు తెలుసు, రాజ్యాంగం నాకు తెలుసు.
భూపతి రాయుడు, సంధి లేదు, ఇక సమరమే. రాబోయే ఎన్నికల కురుక్షేత్ర మహాసంగ్రామంలో గెలుపు నాదో నీదో తేల్చుకుందాం. రాసుకో.
కృష్ణప్రసాద్, నా మేనకోడలను వశపరుచుకున్నావు, రాజకీయంగా నాకు ఎదురొచ్చావు. 40 ఏళ్ల నా రాజకీయ అనుభవం ఏమిటో చూపిస్తా. చక్రవర్తి, నడువలమ్మా.
మీరేం ఆలోచించకండి.
అలాగే సార్, రాజ్యాంగ రక్షణ కోసం, నవ సమాజ నిర్మాణం కోసం మీలాంటి కొత్త తరం ఎప్పుడు, యువతరం ఎప్పుడు సింధూరంలాగా నడుస్తూనే ప్రవహిస్తూనే ఉండాలి, జీవనదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి. అప్పుడే ప్రతి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది.
Thank you, thank you
Thank you sir. నమస్తే అండి లాయర్ గారు.
నమస్తే కలెక్టర్ గారు.
sir. మీరు నా తండ్రి సార్, నేను లాయర్ గారు అన్ని విధాలా సహకరిస్తాను. Thank you, thank you sir, thank you, thank you collector గారు.
Thank you sir.
సమయానికి కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సార్ కలెక్టర్ గారు, గత నెల 5వ తేదీన జయంతిదేవి గారికి మైనార్టీ తీర్పయింది. ఈ రోజు ఉదయం కృష్ణప్రసాద్ గారికి జయంతిదేవి గారికి రిజిస్టర్ ఆఫీసులో మ్యారేజ్ అయింది. ఇంతకాలం ఆ భూపతిరాయుడి దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు మొత్తం జయంతిదేవి గారి స్వాధీనం అయినాయి. ఈ డాక్యుమెంట్లు నూతన దంపతులకి మీ చేతి ద్వారా అందిస్తున్నాను.
Okay, thank you sir. Thank you madam.
నాకు చెప్పకుండానే పెళ్లి చేసుకుంటున్నారా? శతమానం భవతి శత దండలేదా? శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఆనందమానందమాయనే మా కృష్ణయ్య పెళ్లి కొడుకాయనే. ఆగండి ఆగండి. శాస్త్రి గారు, మీరు కూడా ఇటు రండి. శాస్త్రి గారు, శాస్త్రి గారు ఇలా రండి. వధువు వాళ్ళకి అరుంధతి నక్షత్రం చూపించాలి మీరు. వారిని దర్శనం చేయ ఫోటో తర్వాత తీద్దుగాలరా. శాస్త్రి గారు అరుంధతి నక్షత్రం చూపించండి ఇద్దరికి. ఇంతకీ శాస్త్రి గారు పార్టీ మారారా ఏంటి మన దగ్గరికి వచ్చారు?
పార్టీ కావటం కాదురా, ఈ విషయం తెలిసి ఆనందం పట్టలేక వచ్చేసారు.
అవునా? శాస్త్రి గారు అరుంధతి నక్షత్రం చూపించండి దంపతులకి.
ఏమిటేమిటి, నేను అరుంధతి నక్షత్రం చూపించాలా? ఈ సంగతి మా భూపతిరాయుడు గారికి తెలిసిందంటే నాకు అక్కడ చుక్కలు చూపిస్తాడు. ఇక నేనుండను నీ బాబోయ్.
పెరిగి సచ్చినవాడా.
ఆగు సింగారం నువ్వు.
సరే తీయి.
Thank you sir.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
మన ప్రేమ తుదిలేని ఆకాశము.
ఈ ఎడబాటు క్షణము ఆపైన కళ్యాణము.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే.
మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే. వనవాసము మన ముందు కావాలి మధుమాసము, అనుకున్న కొన్నాళ్ళ వనవాసము.
మరులల్ల మరుమల్ల విరిమాలగా, మురిపాల ముత్యాలి తలంబ్రాలుగా, మరులల్ల మరుమల్ల విరిమాలగా, మురిపాల ముత్యాలి తలంబ్రాలుగా.
నిలిచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటి సాక్షిగా.
నిలిచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటే సాక్షిగా. నిలిచాము కలిసాము ఈ నిలిచాము కలిసాము ఈ కలకాలముందాము దీక్షగా. కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే. కళ్యాణ వైభోగమే.
వదనమ్మా, వదనమ్మా, ఏం చేస్తున్నారమ్మా లోపల? ఓ కృష్ణుడు బాబా, వదనమ్మా, ఓ వదనమ్మా.
పని మీద ఉన్నారేమో రా పనికి మాలినోడా? ఏ పని మీద? ఎవరు మాలినోడా? ఎవరు మాలినోడు ఏ ప్రాబ్లం పడ్డాడంట? ఓరు ఎవరు తక్కువడా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంకేం పని మీద ఉంటారు? ఎదురు బదులు కూర్చొని బంతులు ఆడుకుంటా ఉంటారు. సందకాడే సద్దనందిని సందకాడ పడుకునే సయ్యి సారం లేని సవట సన్నాసి నీకేం తెలుసుద్ది? ఎంతసేపు ఆ చిట్టెం చుట్టూ తిరిగి సొల్లు కార్చుకోవడం తప్ప. వదినమ్మా, ఓ వదినమ్మా, ఏం చేస్తున్నారమ్మా లోపల? వదినమ్మా రావమ్మా. ఏరా సచ్చినోడా, ఆ చిట్టెమ్మ దగ్గరికి వెళ్తున్నావు కదా, ఏనాడన్నా అది పొట్లం ఇచ్చిందా నువ్వు ఇప్పావా?